హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఇవాళ క్రిస్మసా? ఓ, నేను మర్చిపోయినా.
హ్యాపీ క్రిస్మస్ ఫ్రెండ్స్, అందరికీ పేరు పేరున హ్యాపీ క్రిస్మస్. రిచమ్మ చెప్పిందా?
చెప్పినావా నువ్వు?
ఎటు చూస్తానువే?
టీవీ పెట్టిరా?
చెప్పు.
టీవీ పెట్టిరా?
పెట్టలే.
సర్లే.
ఏం చెప్తారు?
డ్రాయింగ్ వేసుకుంటా.
బాగుందా డాడీ?
బాగుంది.
వేసుకోండి.
డాడీకి అయితే ఇప్పుడు బయటికి పోతా అంటాను.
కైట్సా? కైట్ షాప్ ఇప్పుడు తీయరు, మధ్యాహ్నం తీస్తారు.
మధ్యాహ్నం తీస్తారా?
మధ్యాహ్నం అంటే 10, 11 ఆ టైంకి తీస్తారు, ఇప్పుడు తీయరు. ఏంది? ఏంటి అవి? అప్పలు తింటారా?
దాంట్లో పెట్టొచ్చింది రూమ్లో.
ఏం చేస్తాను డాడీ?
అక్కడ ఒక కాయ తెంపింది.
ఏది? ఉన్నాయా? వెళ్తానయా?
ఇక్కడ వెళ్ళింది ఒకటి.
తీసుకుంటా ఇటు.
ఇగో ఇక్కడ ఉన్నాయి.
ఓ, కింద పడ్డది. అమ్మా, పడ్డది.
ఇగో. మమ్మీ.
ఇగో ఇక్కడున్నాయి ఇంకా.
హాయ్.
కడిగినావా? తుడుచుకోపోయి.
మమ్మీ, రిచ్కి కైట్స్ కావాలట.
కైట్సా? కొనిత్తర్లే డాడీ.
ఫ్రెండ్స్కి ఇస్తారంట.
ఏందది? జాంకాయలా? చెప్పిందా నీకు? ఆహా. తీ, టవల్ తీసి తుడుచుకో. ఇంకా దా, వేడి నీళ్ళు అయితే వేడి చేసిన. మేము రిచ్ నేను తాగినాం. నీకే ఉన్నాయి. ఈ తాగు, పుక్కులుంచు మంచిగా. బియ్యం అయితే కడిగిన ఫ్రెండ్స్. ఇక కూర అయితే వండాలి. ఆలుగడ్డలు అయితే ఉన్నాయి అన్నమాట, ఇవే వండుతాయి. ఇక ఆలుగడ్డ టమాటా అయితే వండుతా. ఏంది రిచ్చు, డ్రాయింగా? ఆ? ఇప్పుడు డ్రాయింగ్ నేను ఏమేయాలి చెప్పు.
ఏదో మళ్ళీ అదే.
ఆ?
మళ్ళీ అదే. ఇగో టర్మ్ 3 ఒక్కటే ఉన్నది. మళ్ళీ థర్డ్ క్లాస్లో అదే ఒక డ్రాయింగ్ పోటీ పెట్టుకుంటాం మేము మా ఫ్రెండ్స్తో. అందుకనే డ్రాయింగ్ నేర్చుకుంటాను. దిద్ది.
ఇప్పుడు దీనికి ఎవరు డ్రాయింగ్ వేసేది?
నేను.
నువ్వా?
నాకు
పో, వేసుకో. ఇంకెళ్ళు. దీనికి వేసుకో పోయిగా. వేసినా కదా, డాడీ మొత్తం తెంపుతా అన్నట్టుంది జాంకాయలు.
మమ్మీ.
వావ్, బాగుంది.
వెనకాల వేసినా దీన్ని దిద్దలేదు.
అయిపోయినాయా? లేవా ఇక? ఇగో ఈడొకటి ఉంది. ఇగో చిన్నయే కానీ దూరంగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి కాయలు. అట్లా అంటే రాదు కదా అది.
వచ్చింది.
బాగాలేదా?
ఆడబిడ్డ పచ్చికాయలు.
ఉన్నాయి ఇంకా.
పచ్చి అంటారు వాటిని.
ఈడున్నది ఒకటి, ఇగో ఇటు ఒకటి ఉంది దూరగా. ఇగో ఇది ఈడొకటి ఉంది. అక్కడుంది పైన కానీ నీకు అందదు అది. మబ్బులో పడింది ఏందో ఇవాళంతా వాతావరణం.
కరెంటు పోయింది పైన.
ఇటు చూసి చెప్పు, ఏమైంది?
కరెంటు పోయింది పైన.
పైనే కరెంట్ పోయిందా? పంచులు బాగా ఎత్తావు నువ్వు.
నాకు ఇద్దరు కొట్టుకున్నారు ఉరుక్కుంటూ ఉరుక్కుంటా.
ఎవరు ఇచ్చు నువ్వా?
ఆహా, మీరే.
ఆహా, కొట్టినా మరి ఇంకా దొరకలేదే, దొరకలేదు ఇంకా. బాగా నకరాలు చేస్తాను. ముఖం కడుపో. ఇంతసేపటి దాకా ముఖం కడగకుండా ఉండేది, 9 అవుతుంది. ఇంక మబ్బుల పడి ఉన్నది. ఇక లేట్గా లేవడం వల్ల ఇది మట్ట పెట్టవా? టీ షర్ట్ పడేసిర్రు. ఓయ్, చామంతి పూలు చూసినావా? ఎట్లా పూసినావా చెట్టు నిండా? ఒక పూట దింపాలని ఉంది పిల్లల్ని ఈడ కూర్చోబెట్టి. ఏందది? ఏముంది? కడుగు ఇక, ముఖం కడుగు.
డాడీ, డాడీ,
రిచమ్మ డ్రాయింగ్ ఎత్తాంది. ఎత్తానవా? రేపు కూడా లేదుగా అమ్మ రిచ్ స్కూలు. సరేలే.
3 days. రేపు ఒక్కరోజే.
సరేలే.
మమ్మీ, అప్పుడు.
స్క్రిప్ట్ లేదు, నాటకాలు లేవు. రా, నీకు వేడి నీళ్ళు వేడి చేసిన. పిల్ల వచ్చింది. ఏ పిల్ల? పెద్ద పిల్ల, జంగ పిల్ల, ఈ పిల్ల పట్టిగా. ఇక మొత్తం తినిగా,
అది నేను తినటానికి కాదు.
మొత్తం తినిగా. ఫ్రెండ్స్ కా అయితే పెట్టు, కవర్లో పెట్టి పెడతా కానీ.
ఇది పెట్టక, ఇది బాగా.
ఏది బాగాలేదు? ఇదా? కింద పడి దెబ్బ తగిలిందని చెప్పారా? అది పట్టు. అదా?
హాస్పిటల్ తీసుకుపోయాను కానీ లైట్గా ట్రీట్మెంట్ చేసిండు. పెద్ద హాస్పిటల్ తీసుకున్నాను.
అంతే ఉట్టిదే, నిజమే అనుకుంటారు జనాలు నిజంగా. అబ్బా అంత గట్టిగా ఏమనలే నేను ఆడ. అబ్బా ఆస్కార్ అవార్డు ఇవ్వాల్సిందే ఇక. అవి ఏంది ఏమో ఉంటాయి కదా అవార్డుల పేర్లు. ఓ పెడతానా? కాలిందా?
నీళ్ళే వేయట్లేవు, ఎందుకు ఓవరాక్షన్ చేస్తావు? నీళ్ళు వెళ్ళేవంటే ఇంకా అయ్యే నీళ్ళు పోసిస్తావు.
అవి వేడి నీళ్ళు, ఇలా సన్నీళ్ళు బాటిల్ పోసిన.
స్నానం చేస్తాను కలిపేది.
పో బయటికి పోయి పుక్కులుంచిపో, జలుబు తగ్గాలని
దండం పెట్టుకొని కుక్కలు ఉంచానా?
విశ్వ ప్రయత్నాలు చేస్తాను. అప్పాలు పెడతా రిచ్కి. అబ్బా
తలిగింది.
ఏ పెడతా నాకు ఒర్రకు. ఏందది? కొన్ని అయ్యి కొన్ని ఇయ్యా. ఏంది అయ్యి ఏంది ఇయ్యి? ఇవేమో కారపూస ఫ్రెండ్స్,
అదేమో కట్టగార ఫ్రెండ్స్.
ఇవేమో కట్టగారా. కానీ మొత్తం తునినే కొన్ని పో
నాకు కూడా ఒక కొన్ని వేయొచ్చుగా మమ్మీ, నాకు కొన్ని వేయొచ్చుగా.
చేరుకొని తినండి ఇందులో.
దీంట్లో తినాలా? నువ్వు దీంట్లో కొన్ని వేసినావుగా.
తుంపలు తుంపలు
కారపూస కూడా కావాలా?
కావాలా నీకు అప్పలు?
ఎవరికి ఏమని
నీకే. నాకు పాల ప్యాకెటే లేదు అసలు ఇంతకి.
మంచిది. ఎంత అదృష్టం ఉంటే పాల ప్యాకెట్ లేకుండా ఉండాలి.
నీకు పడతాయి కానీ నువ్వు తినమ్మ. మబ్బులో పడింది ఇవాళ అయితే. బట్టలు ఏమి ఎండుతాయో ఏమో నాకు డౌట్ అయ్యాల.
దిద్దేవా?
ఏంది ప్రాజెక్ట్ వర్క్లో?
ఇల్లు ఉడుతా జరుగు.
బాగుంది.
వెనకాల ఇంకోటి వేసింది, పిచ్చి పిచ్చి వేసింది చూడు
అది వేసింది ఎవరు?
మమ్మీ. ఇది కూడా మమ్మీ వేసింది, కలర్స్ నేను వేసిన దిద్ది.
బ్యాగులు అన్నీ నేను సైడ్లో పెడితే
నేను బయటికి పోయేస్తా, కూరగాయలు గిట్ట పట్టుకురావాలి.
కూరగాయలు ఆలుగడ్డలు ఉన్నాయి. ఇప్పుడు ఆలుగడ్డలు ఉన్నానా?
ఆలుగడ్డ, ఆలుగడ్డ వండలే.
ఇప్పుడు ఆలుగడ్డ వండుతా, టమాటాలును ఇంకేమన్నా పట్టుకోరా. పాల ప్యాకెట్ లేదు ఇక్కడ. ఫస్ట్ అయితే ఇక్కడ పోయి పాల ప్యాకెట్ ఇక్కడ ఇటువైపు ఉన్న షాప్లో ప్యాకెటే పట్టుకురా.
ప్యాకెటా?
ఇప్పుడు నువ్వు ఆ రోడ్డుకు పోయి వచ్చేసరికి టైం పడుతుంది. రోడ్డుకు పోయి రావాలంటే కూరగాయలు తీసుకునేసరికి ఆగాల, ఈలోపు మా టైం అయిపోతుంది. అందుకని
అబ్బా, తాగొచ్చు ఏ టైం కన్నా టీ, పలానా టైంకే తాగాలని ఏం లేదు.
మరి ఇప్పుడు ఈ టైంకి టీ తాగితే అన్నం ఏ టైంకి తినాలి కానీ, అందుకే ఇక్కడ తెస్తే కొంచెం తొందర తొందర చేసుకొని తాగితే అయిపోతుంది కదా అని.
రెడ్ ఆరెంజ్ చేసినావా?
సర్లే పోయిరా మరి.
ఎల్లో, గ్రీన్, బ్లూ. ఏది చూపెట్టి.
ఓకే ఫ్రెండ్స్, మా ఆయన అయితే కూరగాయలు అయితే పట్టుకొని వచ్చిండు. వాటితో పాటు పాలు కూడా తెచ్చిండు. పాలు అయితే వేడి చేద్దాం ఇప్పుడు. కుక్కర్ ఏదమ్మా? నువ్వు కట్టు కట్టేది. అరే చ కొన్ని వాటర్ అనుకో మరి. ఉన్నాయిలే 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 లే. అన్నం అయితే ఇటు దించి పెట్టుకుందాము. ఇందులో కొన్ని పోసుకుందాం వాటర్. పాలు వేడైతా ఉన్నాయి.
పోయిండు డాడీ ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే బాక్స్ పెట్టేసి అయితే పంపిన. ఇక ఆలుగడ్డ కూర వండి బాక్స్ పెట్టి బ్యాగు రెడీ చేసి అయితే పంపేసిన అనమాట. డ్యూటీ అయితే వెళ్ళిపోయిండు. ఇక మళ్ళీ అయితే 8ంటికి అయితే వస్తాడు ఫ్రెండ్స్. ఇక ఇంకా బోళ్ళు అయితే తోమలేదు, ఇక బోళ్ళు అయితే తోమాలి. ఇక ఎప్పుడు మా ఆయన డ్యూటీకి వెళ్ళినాక మాత్రమే బోళ్ళు అయితే తోముకుంటా. ఇటు చూపెట్టాము, బోళ్ళు అయితే తోముకుంటా. ఇక ఎప్పుడైనా అంతే ఫ్రెండ్స్, ఇక మా ఆయన డ్యూటీకి వెళ్ళినాకనే ఈ షిఫ్ట్లో మాత్రమే లేట్ అవుతుంది అనమాట పని. ఇంకా బట్టలు కూడా పిండలే, ఏం పని అయితే కాలేదు. ఇక పని అయితే చెయ్యాలన్నమాట. పిచ్చమ్మ ఏం చేస్తాను, ఈ బెడ్షీట్ చూడు ఎట్లున్నదో. అన్నం కూడా తినలే ఫ్రెండ్స్ ఇవాళ అయితే. రిచు సౌండ్ తగ్గి అమ్మా, ఇంకా కొంచెం తగ్గి. అన్నం అయితే తినలే ఫ్రెండ్స్ ఇవాళ అయితే. ఇక లేట్ అయింది, అసలు టైం కూడా తెలియట్లేదు, టైం దబదబ అయిపోతుంది. అన్నం కూడా తినకుండానే వెళ్ళిపోయిండు. కొంచెం బాక్స్లో అయితే కొద్దిగా ఎక్కువ పెట్టిన, పోయినాక తినమని అయితే చెప్పిన. బెడ్షీట్ ఎవరు ఇట్లా చేసింది? దీంట్లో ఎందుకు తీసారు మీరు?
ఎందుకులే, వాళ్ళ వీడియోలా దయ్యాన్ని పెట్టినాం.
దయ్యాన్ని ఎందుకు చూస్తారు మరి?
పొద్దునే గేయం కాదని పెట్టుకున్నాం.
వద్దు, దయ్యం బొమ్మలు చూడద్దు.
బొమ్మలు కాదు, సీమానే.
కూర అయితే ఆలుగడ్డ మరి ఎట్లుందో ఏమో, ఎవరం తినలే ఫ్రెండ్స్. పిల్లలకైతే ఆలుగడ్డ కూర వద్దన్నారు, అయితే ఉల్లిగడ్డ కోడిగుడ్డ వేసి అయితే తిన్నారనమాట ఇద్దరైతే. ఇంకా ఇప్పుడైతే వీటి వరకు అయితే తర్వాత చదువుతా. ఓకే ఫ్రెండ్స్, ఇక బోళ్ళు తోమాలి, ఇంకా పని అయితే అట్లనే ఉంది, ఇంకా పని కూడా కావాలి. ఇవాళ అయితే మబ్బుల పడి ఉంది అంతా వాతావరణం అయితే, ఎందుకో ఏమో ఇక ఇప్పుడే కొంచెం అట్లా ఎండెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.
Bye friends.